నమస్తే, నమస్తే, జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు 3rd August 2025 ఆదివారం సాయంత్రం వీడియో చేస్తున్నా రోడ్ సైడ్. మన రిలేషన్లో ఎవరన్నా మంచిగా సెటిల్ అయి ఉన్న వాళ్ళ ఫ్యామిలీలో కుటుంబం మొత్తంలో ఎవడో ఒకడు ఉంటాడు. మనం చెప్పింది వానికి అర్థం కాదు, వాడు చేసేది కూడా వానికి తెలియదు. మొత్తం ఫ్యామిలీ మొత్తం డిస్టర్బ్ అవుతూ ఉంటుంది ఒక్కడు చేయబట్టి. అట్లే మా బంధువులలో కూడా ఒకడు ఉన్నాడు. నేను దగ్గర దగ్గర ఒక 10-15 ఇయర్స్ నుంచి చెప్తున్నా. కొంచెం వైపర్లు వేద్దాం. ఒక 10-15 సంవత్సరాల నుంచి చూస్తున్నా, చెప్తున్నా. మనం ఏదైనా పని చేస్తే లాభం రాకపోని నష్టం జరగద్దు. మళ్ళా నష్టం ఎట్లాంటి నష్టం జరుగుతుందంటే అమ్మితే అరెకరం బీకుడే. వెనకట తాత ముత్తాతలు సంపాదించింది కొంచెం అంత భూమి జాగా ఉండే, దానివల్ల వాళ్ళ ముత్తాత సంపాదించింది వాళ్ళ తాత కొంచెం ఇట్లనే చేసి అప్పుడు పెద్ద మనిషి అని అదని ఇదని ఊళ్ళల్లో దావతులు అవి ఇవి అని అట్లా ఆయన ఇంత పోగొట్టిండు. ఆయన తర్వాత వాళ్ళ కొడుకు పత్తాలాట, తాగుడు, సినిమాలు, షికార్లు అని ఆయన కొంచెం పోగొట్టిండు. అంతా పోంగా కూడా వాళ్ళ ఇంట్లో ఉన్న ఫ్యామిలీస్లో లేడీసు ఓ కొంచెం భూమి కొడుకులు ఆడపిల్లలు ఉన్నారని వాళ్ళు కాపాడుకుంటా కాపాడుకుంటా ఈ స్టేజ్ వరకు తీసుకొచ్చారు. ఈ స్టేజ్కి వచ్చినాక కూడా ఈ స్టేజ్లో ఉన్న మనకైతే ఇప్పుడున్న జనరేషన్ పిల్లలకి అందరికీ ఐడియా ఉంటుంది. ఇప్పుడున్న జమానాలో ఒకప్పుడు అంటే మనం ఆపద సంపదకి ఎక్కడికైనా చుట్టాల ఇంటికి పోయినా దోస్తుల ఇంటికి పోయినా కొంచెం వాళ్ళు మనల్ని పట్టించుకునుడు, ఏమైనా ఆర్థిక సాయం చేసుడు అట్లుండే. కానీ ఇప్పుడున్న జనరేషన్ అట్లా లేదు. నీకేమైనా ప్రాబ్లం ఉందంటే నువ్వు ఫోన్ చేయకముందే నీ ప్రాబ్లం ఆయనకు తెలుసు కాబట్టి ఆన్ ప్రాబ్లం నీకు చెప్తాడు. అరే భయ్, ఇట్లా ఓ బండి జేసీబీ కొన్నారా, అది నడతలేదు, ఇట్లా బ్యాంక్ వాళ్ళు వచ్చిర్రు గుంజుకపోవడానికి, ఒక 2 ఈఎంఐలు పెండింగ్ ఉన్నాయి, ఏమన్నా నువ్వు ఆర్థిక సాయం చేస్తావారా, నీ దగ్గర పైసలు ఉంటాయి కానీ నేను తర్వాత ఇస్తా, కొద్దిగా హెల్ప్ చేయరా 1 లక్ష రూపాయలని మనం అడుగుదామని కాల్ చేస్తే అవతలోనికి మన ప్రాబ్లం ఆల్రెడీ తెలుసు కాబట్టి అటు లిఫ్ట్ చేయగానే అన్న నమస్తే ఏడున్నావంటే ఓ మన ట్రాక్టర్ బోర్లో పడ్డది, లేకపోతే ఏదో ఏదో ఒక స్టోరీ చెప్పి మనం అడగాల్సిన దాన్ని కూడా అడగకుండా ఆపేసే జనరేషన్ ఇది. ఇది వాస్తవం, నిజం. ఇప్పుడున్న జనరేషన్లో ఆస్తులు కాపాడుకునుడే ముఖ్యం. చిన్న చిన్న విషయాలకు, మన ఫ్యామిలీని గొప్పగా చూపెట్టుకునే ప్రయత్నం చేస్తే చిప్ప చేతికి వత్తది తప్ప అంతకుమించి వేరే సబ్జెక్ట్ లేదు. నేను మనోడికి చాలాసార్లు చెప్పిన, నీ దగ్గర పైసలు ఉంటే నీ చుట్టూ 10 మంది తిరుగుతారు. ఆ పైసలు ఒడిసిన తర్వాత నిన్ను అడిగిన నాదుడు కూడా ఉండడు. మీ ముత్తాత కాపాడింది మీ తాత కాపాడలే, మీ తాత కాపాడింది మీ నాన్న కాపాడలే. ఇప్పుడు నువ్వు కాపాడింది రేపు నీ కొడుకు కూడా కాపాడడు. మొత్తం అయిపోయిన తర్వాత ముందు భవిష్యత్తులో ఒక లెవెల్ ఉన్న మన ఫ్యామిలీ అట్టడుగుకొచ్చి లాస్ట్కు కూలీ పని చేసుకునే బతికే స్టేజ్కి వస్తుందని కూడా చెప్పిన. ఒక 5 సంవత్సరాల క్రితం చెప్పిన ఈ ముచ్చట. ఇప్పుడు ఒక మనిషికి, ఒక మొగోనికి రోజు కైకిలు పోతే ఎంత తక్కువ ఇచ్చినా 500 నుంచి 1000 రూపాయల కైకిలు ఉంది. కరెక్ట్ 20 రోజులు పని చేస్తే 15,000 రూపాయలు ఎటు పోవు. 15,000లల్లా నువ్వు కుటుంబానికి 10,000 ఇచ్చినా, 5,000 నువ్వు జల్సాల ఖర్చు చేసుకున్నా, సంవత్సరంకు 1,20,000 రూపాయలు నువ్వు సంపాదించే మొగోనివి. ఒక ఇంట్లో ముగ్గురు మొగోళ్ళు ఉంటే ఈజీగా ఒక సంవత్సరంకు 3-4 లక్షలు సంపాదించచ్చు. అది పక్కన పెట్టి మా తాతయ్య, మా వెనకట మా 4 ఎకరాల భూమి ఉంది అని తాపకు ఎకరం, అర్ధ ఎకరం, 10 గుంటలు, 5 గుంటలు ఇట్లా అమ్ముకుంటూ పోతే, తెల్ల బట్టలు వేసుకొని తిరిగితే కడుపులకు ఏమొస్తుంది? సరే, మీరు వ్యవసాయం చేసి ఏమన్నా, కుటుంబ పోషణ కోసం మీరు వ్యవసాయం చేసి ఆ భూమి మీద ఏమైనా పంట పండించి ఏమన్నా అది చేస్తారంటే అది కూడా లేదు. అందరికందరూ తిరిగిపోతారులే. ఏమన్నా అంటే మనకు భూమి లేదా, కౌలుకి ఇచ్చినాం పైసలు రావంటే, కౌలుకి ఇస్తే ఎన్ని వస్తాయి సార్? కౌలుకి ఇచ్చినాం ఒక పంట 5 ఎకరా, 10 ఎకరాల భూమి ఉంది, కౌలుకి ఇచ్చినాం. పంటకు గింత అని ఇస్తారు. పంటకు గింత అని ఇస్తే అదే పంట మనం వేసుకొని, మనకు పొట్టమందం బియ్యం వస్తాయి, అమ్ముకుంటే కొన్ని పైసలు వస్తాయి, మనకంటూ ఓ పని ఉంటుంది, ఆవార తిరగాలనే ఆలోచన రాదు. ఊరి అవి ఇవన్నీ పక్కకి పెట్టాలి. ఊళ్ళో ఎవడన్నా నలుగురు నేసుకోవాలి, పెద్ద మనుషులు లెక్క చలామణి కావాలి, కార్లు వేసుకోవాలి, టౌన్లకు పోవాలి, బార్లో కూర్చోవాలి, తాగాలి, GST bill కట్టాలి, ఇంటికి రావాలి. ఏం చేసినవురా అని లాస్ట్కు సరే తండ్రులు ఎట్లా తాతలు సంపాదించింది, ముత్తాతలు కాపాడింది, తాతలు తండ్రులు ఒడగొట్టిర్రు. మనం ఈ జనరేషన్ వాళ్ళం, 21వ శతాబ్దం, మనకైతే బుద్ధి ఉండాలి కదా. మనం ఏం చేస్తున్నాం? మనం చెడిపోయింది కాక మన పోరాళ్ళను కూడా చెడగొడుతున్నాం. చిన్న పోరాళ్ళను, అరే మనకేమైనా తక్కువైందా? బడికి పోతే చదువు వస్తే చదువుతాడు, లేకపోతే లేదు, ఏమవుతుందిరా? ఇంకేం ఆ బడి కాకపోతే ఇంకో బడి. ఫీజు కట్టమని స్కూల్ నుంచి 10 సార్లు ఫోన్ వస్తుంది, సార్ మీ అబ్బాయిది ఇంకా ఫీజు కట్టలేరు మీరని. స్కూల్లో జాయిన్ అయిన రోజే ఫీజు కట్టాలి మొగోడైతే.
ఒక్కొక్కళ్ళు గవర్నమెంట్ జాబ్ చేసేటోళ్ళు రోజుకు వచ్చే ఇన్కమ్, వాళ్ళ ఇన్కమ్ లీవ్లు కూడా పెట్టరు. ఇవాళ నేను పలానా డ్యూటీకి నేను పోకపోతే నా జీతంలో ఇంత అమౌంట్ కట్ అవుతుందని గవర్నమెంట్ నౌకరీ చేసుకునే వ్యక్తి లీవ్ కూడా పెట్టడు. అది కూడా ఆయన నోట్ చేసి పెట్టుకుంటాడు. గవర్నమెంట్ టీచర్లు అయితే ఒక టౌన్ నుంచి ఇంకొక టౌన్, ఇంకొక పల్లెటూరుకు సపోజ్ ఆయన జాబ్ ఉంది, బస్సు సౌకర్యం ఉంటుంది. కానీ ఆ స్కూల్లో ఇంకో వాళ్ళకన్నా టీచర్కు బైక్ ఉంటే చెరి 15 రోజులు బైక్ వాడుకుంటారు. నువ్వు 15 రోజులు తీసుకురా, నేను 15, గిట్లా వేసుకొని రూపాయి రూపాయి జమ చేసుకొని పిల్లల భవిష్యత్తు కోసం దాచుకుంటారు. కింది స్థాయి నుంచి వచ్చినోడు మనకు కొంచెం తాతలది ముత్తాతలది కొద్దిగా భూములు జాగాలు ఉండగానే మన భూమిని ఆగకపోతుంది. రేపు అన్నీ వీక్తాయి. అన్నీ వీకినాక రేపు నీ కొడుకు, నీ బిడ్డ, నీ అన్నదమ్ముల కొడుకులు, అన్నదమ్ముల బిడ్డలు, మీరందరూ వాళ్ళ పిల్లలకు మీరంతా మీరే మొత్తం నష్టం చేస్తే వాళ్ళు ఎట్లా బతుకుతారు? వాళ్ళ భవిష్యత్తు ఏంటిది? ఆ పిల్లలకు కూడా కొంచెం అంతనన్నా దాచిపెట్టాలి కదా. ఉన్నాయన్నీ మీరే తాగుడు బుక్కుడు తందనాలు సోకులకు ఒడగొట్టిన తర్వాత రేపు వాళ్ళ పరిస్థితి ఏంది? వానికి ఎవడన్నా పిల్లనియాలంటే ఏం చూసి పిల్లని ఇస్తాడు? మీ వెనకట మీ ముత్తాత బ్యాక్గ్రౌండ్ చూసి ఇస్తాడే? మనం భగత్ సింగ్నే గుర్తుంచుకోం. అసొంటి జనరేషన్ ఇది. ఎంతమంది భగత్ సింగ్, నాకు భగత్ సింగ్ అంటే ఇష్టం అని ఎంతమంది చెప్తారు? నాకు పవన్ కళ్యాణ్ అంటే ఇష్టం, నాకు సల్మాన్ ఖాన్ అంటే ఇష్టం, నాకు అల్లు అర్జున్ అంటే ఇష్టం అని చెప్పేటోళ్ళు ఉంటారు. కానీ నాకు భగత్ సింగ్ అంటే ఇష్టం అని చెప్పేటోళ్ళు ఉంటారు ఎవడన్నా? మనిషి భూమి మీద ఉన్నప్పుడే లెక్క చేయరు, ఇక చచ్చిపోతే ఎవడు పట్టించుకుంటాడు? మన కుటుంబం కోసం మనం బతకాలి. 10 10 రూపాయలు కూడబెట్టి ఇన్ని జమ చేసి దాచిపెడితే ముందు భవిష్యత్తులో వాళ్ళ పుట్టిన వాళ్ళకు, వాళ్ళ పుట్టిన వాళ్ళకు ఏమైనా పని చేస్తాయి. మీరేం చేస్తుర్రు? మిడిల్ క్లాస్ నుంచి, సరే, అట్టడుగు నుంచి మిడిల్ క్లాస్ దాకా వచ్చినాం. మిడిల్ క్లాస్నే ఉండాలి కదా, మళ్ళీ అట్టడుగు కోత అంటారు. చిన్న పోరగాళ్ళకు బైకులు కొనిచ్చుడు, ఐఫోన్లు అడిగితే ఐఫోన్లు కొనిచ్చుడు, అని భవిష్యత్తు ఖరాబ్ చేసుడేనే. వాడు ఆ ఫోన్లు బైకులు వేసుకొని ఊళ్ళలో తిరుగుడు, రేపు ఆయన జరగరానిది ఏమైనా జరుగుతాడు, దేనికైనా గుద్ది వీనికి ఏమైనా అయినా, వీని తర్వాత వీని మిస్టేక్ వల్ల అవతల వ్యక్తులకు ఏమైనా అయినా ఫ్యామిలీ ఫ్యామిలీ మొత్తం నష్టమే కదా. పోరగాళ్ళకు మా తాత వెనకట 20, 30 ఎకరాల భూమి ఉండే కాదు చెప్పుడు. మనకి 20 ఎకరాల భూమి ఉంది, 10 ఎకరాల భూమి ఉంది, ఇవి కాదు చెప్పుడు. మన కష్టాలు ఉన్నాయి, మనం అప్పులల్లో ఉన్నాం బిడ్డ అని చెప్పాలి. మరి వేసిన డ్రెస్ కూడా ఎత్తలేరు మళ్ళీ. సినిమా యాక్టర్లమా మనం? Common man. కష్టపడే ఒక్కొక్క వ్యక్తికి ప్రామిస్గా చెప్తున్నా, కష్టపడే వ్యక్తికి వచ్చే చెమటల కమ్మనైన సుగంధం వాసన వస్తుంది వాంది వానికే. ఎందుకంటే ఆ కష్టంలోకి వెళ్ళి వచ్చిన చెమట చుక్కకు విలువ ఉంటుంది. ఆవార తిరిగే చెమట కంపు గబ్బు వాసన వస్తుంది వాంది వానికి. ఇది సత్యం.
మా తాతకి 20 ఎకరాలు ఉండే, మా నాన్న 10 ఎకరాలు చేసిండు, మా నాన్నకు 10 ఎకరాలు ఉండే, మా కొడుకు దాన్ని 3 ఎకరాలు చేసిండు. మా 3 ఎకరాలు కూడా రేపు పొద్దుగాల ఆడి నీడిన అప్పులు తెచ్చినవి ఉన్నాయి, ఆ కడితే కూడా అప్పు తీరని పరిస్థితి ఉంది అనే స్టేజ్కి వచ్చింది జమానా. చిన్న పోరగాళ్ళకు బైకులు కొనిచ్చుడు, బర్త్డేలకు ఫోన్లు కొనిచ్చుడు, మంచి సమాజానికి, సారీ, వాని భవిష్యత్తుకు ఉపయోగపడేది ఏదైనా చేయరి బర్త్డేలకు. వానికి కూడా జ్ఞానోదయం కావాలి, కష్టపడుడు ఎట్లా అనేది లైవ్లో చూపెట్టుర్రి. గవి విడిచిపెట్టి పోరగాళ్ళకు లేనిపోని అన్ని చూపెట్టి వాళ్ళని ఇంకింత చెడగొడుతుర్రు. కరెక్ట్ 5 సంవత్సరాలల్లా మంచి విలువైన భూములు మొత్తం బీకినాయి. ఇప్పుడు ఆర్థిక పరిస్థితి చిన్న భిన్నమైన ఉన్నది. ఏదైనా బండి కొనుక్కుంటే ఈఎంఐ కట్టే పరిస్థితి లేదు. బతుకుడే కష్టం అయ్యేటట్టుంది ముందు ముందు భవిష్యత్తులో. ఇంట్లో నలుగురు మనుషులు, నలుగురికి నలుగురు ఆవార తిరిగితే కౌలుకి ఇచ్చిన పైసలతోటి ఎన్ని రోజులు బతుకుతారు? నలుగురు పని చేస్తే రోజుకు ఇంటికి 2000 రూపాయలు తీసుకురావచ్చు. రోజుకు 2000, నలుగురు మనుషులు మొగోళ్ళు గట్టిగా పని చేస్తే. తక్కువలో తక్కువ నువ్వు తాగు దందనాలు ఆడినా కూడా 500-500 ఇచ్చినా నలుగురు 2000 అవుతాయి. కరెక్ట్ నెలకు ఎన్ని అవుతాయి లెక్కేసుకోరు. కుటుంబం బ్రహ్మాండంగా బతుకుతుంది. స్కూల్ నుంచి ఫోనే రాదు, ఫీజు కట్టలేదు ఏంది, ఇంకా మేము ఎగ్జామ్ రానీయమని. ఇవన్నీ ఎప్పుడు తెలుస్తాయి అంటే మైనస్ జీరోలకు మెల్లమెల్లగా పోతాం చూడు, గప్పుడు ఇవన్నీ అర్థమవుతాయి. ఆ నిజాలు భయంకరంగా ఉంటాయి, వినాలంటే కూడా వానికి వినబుద్ధి కాదు. ఎందుకో నాకు మన అనేటోళ్ళు మంచిగా బతకాలని కోరుకుంటా. సరే, ఒకప్పుడు ఒక లెవెల్లో బతికిండు, ఇప్పుడు గిట్ల అయిపోయిండు ఏంటంటే బాధ అనిపిస్తుంది. చెప్తే వినాలే, లేకపోతే మనకన్నా తెలవాలి. పక్కింటోళ్ళు ఏదో చేసుకున్నారని మనం అట్లనే పోవాలంటే కుదరదు కదా సార్. అన్నీ అయిపోయినాక అది అర్థమైనా కూడా వ్యర్థమే అది. ఉన్నాయని పోగొట్టుకున్నాక నీకేం అర్థమైతే ఏం లాభం? వాళ్ళ దగ్గర ఇలా మనల్ని ఎవడైతే ఛీ అంటాడో ఆని ముంగట రుబాబ్సే బతికి చూపెట్టాలి. అరే భయ్, ఒకరోజు నువ్వు నన్ను నువ్వు ఎందుకు పనికిరావు అని అన్నావు అన్నాడు, అసొంటోని ముంగట నేను హీరో లెక్క చూపెట్టినా అని బతకాలి. సరే, మన అనేటోడు మన ముంగట ముఖం పట్టుకొని నాలుగు తిట్లు తిడితే మన కోసమే తిట్టిండు అనుకోవాలి. నువ్వు మందిలో ఇజ్జత్ తీసినావు, నన్ను అందరి ముంగట తిట్టినావు అంటే నిన్ను అందరి ముంగట పొగిడేటోడు నీ వెనకాల పెద్ద పెద్ద గోతులు తవ్వుతాడు. ఇది జగమెరిగిన సత్యం. నీకెప్పుడు అలవాటు, నీకెప్పుడు అర్థమవుతుంది?
ఉన్నాయని పోగొట్టుకున్నాక అప్పుడు అర్థమవుతుంది. అప్పుడు అర్థమైనాక నిన్ను ఎవడైతే పొగిడిండో ఆన్నే అడుగు, నీకేమైనా సాయం చేస్తాడేమో. నాకు తెలిసిన ఒక ఐదారుగురు మిత్రులు ఉంటారు మా ఊరే. ఊకే పత్తలాడుదురు, పత్తలాడడానికి పోదురు అవుట్స్కట్స్లో. టౌన్లో అంటే ఆడ ఈడ పోలీస్ రైడ్ జరిగి దొరుకుతామని అవుట్స్కట్స్ పోదురు. అయితే అవుట్స్కట్స్కి అయినప్పుడు, పోయేటప్పుడు ఫస్ట్ షోయింగ్, షోయింగ్ అంటే చూపెట్టుకోవాలి, నీ దగ్గర ఎన్ని ఉన్నాయి రా అని అడుగుతారు అందరినీ. వాళ్ళు ఐదారుగురు కలిసిపోతే ఫస్ట్ మనిషికి కమ్సే కమ్ 5,000 అని ఉండాలి. 5,000 ఉంటేనే ఒక కారు మాట్లాడుకోవాలి, ఏదో ఒక లొకేషన్, ఏదో ఒక ఫారెస్ట్లోకి పోవాలి, బండి అయినా పెట్టి పోయి ఆ ఫారెస్ట్లో పత్తలాడుకోవాలి. అట్లా దోస్తానా కొన్నేళ్ళు మంచిగా సాఫీగా సాగింది. ఈ ఇద్దరు క్లోజ్ ఫ్రెండ్స్ ఉండే, అందులో ఒకడు కొంచెం పూర్ ఫ్యామిలీ, ఆయన దగ్గర డబ్బులు తక్కువ ఉంటుండే. అయినా కానీ కొంచెం బలిసినోడు ఎంబడి ఉన్నాడు కాబట్టి ఈయన పైసలు ఆయన దగ్గర పెట్టి ఈయనతోటి ఆడిపిస్తుండే. ఆయనకి రోజుకో 2,000, 3,000 అత్తే ఇస్తుండే. అట్లా కొన్నేళ్ళు మంచిగా నడిచింది. ఆడు 2-3 వేలు వచ్చినోడు ఏం చేసిండు, మెల్ల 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 మెల్లగా ఈయనకంటే ఆడు కొంచెం ఆటలు ఆరితేరినోడు అయిండు. ఈయన లోతులన్నీ ఆయనకి తెలిసినాయి. ఈయన దగ్గర డబ్బులు పెరిగినాయి. ఇక ఈయన పోవుడు స్టార్ట్ అయినాయి, ఆయనకి ఖర్చుడు స్టార్ట్ అయినాయి. ఆయనతో ఒకరోజు హోటల్లో మేమందరం కూర్చొని టీ తాగుతున్నాం. వాళ్ళిద్దరు కూడా అక్కడనే ఉన్నారు. అరే, ఇలా పోదాంరా మరి, డబ్బులు ఉన్నాయారా అని వీడు ఎవడైతే రెగ్యులర్గా వీనికి ఇచ్చి ఆడిపిస్తున్నాడో వాడు వాడిని అడిగిండు, తీసుకొని ఆడేటోడిని. అడిగితే, "నా దగ్గర నా మందం నాకు ఉన్నాయని" వాడు చెప్పిండు. నీ మందం అంటున్నావు ఏందిరా అంటే, నాకు ఇయ్యవా అని ఈడు అడిగిండు. అడిగితే వాడు, సంధ్యవేళలో చెప్తున్నా సార్, నిజం, ప్రామిస్, నీ జేబులో ఒక 200 ఉంటే చూపెట్టురా అన్నాడు. రోజు ఈయన పైసలతో ఆడి సంపాదించుకున్నోడు ఒక 2-3 నెలల తర్వాత నీ ముఖానికి నీ జేబులో ఒక 200 ఉంటే తీసి చూపెట్టమన్నాడు. అగో అది డబ్బు విలువ. మన దగ్గర ఉన్నంతసేపే. మనం ఈరోజు ఉన్న పొజిషన్లో రేపు ఉంటామో ఉండమో అని భయపడుకుంటా బతకాలి. ఏ ఈరోజు నేను హీరో లెక్కున్నా రేపు కూడా ఇట్లే ఉంటా అని ఎప్పుడు అనుకోకూడదు. సమయానికి సెకండ్ కూడా పట్టది. సెకండే, సెకండ్ కూడా ఎక్కువనే నన్ను అడిగితే. సెకండ్లో జీవితాలన్నీ తారుమారు అయిపోతాయి. అందుకే నాతో ఎవడన్నా వాదన పెట్టుకుంటే పెద్ద డిస్కషన్ చేయ, ఫోన్ కట్ చేసి పారేస్తా.
ఎందుకో మన అనేటోళ్ళు మంచిగా బతకాలనుకుంటాం కాబట్టి వాళ్ళకి ఏమన్నా వాళ్ళు దిగజారేసరికి మనసున పట్టక వీడియో చేసిన. ఏమన్నా తప్పు మాట్లాడితే సారీ సార్. మళ్ళొకసారి అందరికీ జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం, జై హింద్.